వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ వక్ ఆస్తులు కాపాడాలని పిలుపునివ్వడం సంతోషకరమని ముస్లిం మైనార్టీ నాయకులు తెలిపారు వారు నెల్లూరు నగరంలోని స్థానిక పరమేశ్వరి నగర్ జామియా మసీద్ నందు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు సందర్భంగా మాట్లాడుతూ ఇక్కడ ఈ స్థలంలో ప్రహరీ గోడ కడుతున్నట్లు తెలిపారని కానీ ఇక్కడ పరిసర ప్రాంతాలలో ముస్లింలకు మసీదు మరియు స్మశానం లేక ఇక్కడ తాలూకులు చాలా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు జామియా మసీదుకు చెందిన వక్ స్థలంలో మసీదు మరియు గోషా మహల్ స్మశానిక్ కట్టాలని మీడియా ద్వారా తెలియజేశారు ఈ కార్యక్రమంలో సమీర్ ఖాన్ కలీల్ అహ్ద్ అబ్దుల్ మస్తాన్ తదితరులు పాల్గొన్నారు గత పదిహేను రోజుల నుంచి చెప్పు పట్టకుండా జామియా మసీద్ స్థలం ఏదైతే పదమూడు పాయింట్ త్రీ ఏకర్స్ ఉన్నాయో రబీష్ తోలెడో మట్టి తోలేడం మిషన్ తీసుకుని వచ్చి మొత్తం క్లీన్ చేయడం పని నడుస్తుంది ఎవరికి చెప్ప పట్టకుండా అయితే నిన్న మొన్న మనం మాట్లాడాం ముగ్గురు వర్క్ బోర్డ్ చైర్మన్ వచ్చారు మేము మాట్లాడంగానే రైట్ ఓకే నిన్న వచ్చి ఆయన ఇచ్చారు వర్క్ బోర్డ్ చైర్మన్ అజీస్ భాయ్ గారు ఆయనతో పాటు నాయకులు అందరు వచ్చారు భాషనిచ్చారు అది కడతాను స్కిల్ డెవలప్మెంట్ అది ఐఏఎస్ ఐపీఎస్ అని అయ్యా ఒక బోర్డు చైర్మన్ గా మీరున్నారు చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేషన్ బాగా అని చెప్పుకొని తిరుగుతా ఉండే మీరు ఒక బోర్డు అవినీతికి అవినీతి అగ్రహణం ఎవరు ఇప్పుడు ఉండే సిఇ ఇంకోటి ఏంది ఇంటర్ చదువుకున్న సిఇఓ అంటే కొన్ని వేల కోట్లకి ఒక బోర్డు ఆస్తికి ఇంటర్మీడియేట్ చేసిన అతనికి గా పెడతారు మీరా ఒక మీరాల్సింది పోయి ఇంటర్మీడియట్ చదివిన అతనికి సిఇగా పెట్టి మీరు ఈ భూమిలో దిగారంటే ఏం చెప్పాలి అనుమానాలు వస్తున్నాయి ఒకటి రెండోది గతంలో మసీద్ గురించి ఈ లేఅవుట్ వేసారబ్బా అమ్మేశారు రెండు వేల ఏడులో షుకరా బేగం అనే ఆమె రెండు వేల పదమూడులో ఈ లేఅవుట్ వేసి ఆ లేఅవుట్ ప్లాన్ అది ప్రూఫ్లతో ఉండే మనకి అనుమానాలు ఎందుకు రావు హండ్రెడ్ పర్సెంట్ వస్తుందబ్బా గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉంటే ఉండేటప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు కాంపౌండ్ వాల్ వ్యవస్థ తెచ్చిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు పెట్టుకోండి ఈ లేఅవుట్ ప్లాన్ ఇంకా పోతే ఇక్కడ మా ముస్లిం సోదరులు ఇక్కడ ఎవరైతే ఉన్నారో అందరం పోయి కలెక్టర్ గారికి విని వినతి పత్రం ఇచ్చింది కూడా అదే కాకుండా ఓ పేపర్లు ఉన్నాయి ఇవన్నీ చూపిస్తున్నా మీ మీడియా వాళ్ళకు కూడా ఇస్తున్నా ఇప్పుడు సిగ్గు చెట్టు అన్ని వేల కోట్లకి యాభై మంది ఉండారంట స్టాఫ్ ఒక వర్క్ బోర్డు చైర్మన్ గా చెప్పడం అన్ని వేల కోట్లకి యాభై మంది స్టాఫ్ అంట ఒక అన్ఎడ్యుకేటెడ్ గజిట్ లేని ఆఫీసరు ఎంత సిగ్గు చెట్టు అండి ఇది మా కర్మకాలి బాధగా చెప్తున్నాం ఏంటంటే జామియా మసీద్ ఇప్పుడు ఉంది కదా అది ఒక ఎకర లోపలో ఉంది ఇప్పుడు ఉండే మసీదు ఖబ్రస్థాన్ మూడు వందల యాభై అంకనాలు ఉన్నాయి ఇప్పుడు ఉండే మసీదు దాదాపు ఒక న నూట యాభై అంకనా నుంచి ఉంటది ఇన్ని వేల కోట్ల ఇన్ని వందల కోట్ల జామియా మసీద్ది ఒక బొడ ఆస్తులు పెట్టుకొని జామియా మసీద్ది పెట్టుకొని మాకు సక్రంగా ఒక ఖబరస్థాన్ లేదు ఒక పెద్ద మసీదు లేదు ఒక మంచి పెద్ద మర్కస్ లేదు ఈ రోజు ఆయన వచ్చి చెప్తున్నారు కాంపౌండ్ వాళ్ళు కట్టేసి నేను పెట్టుకుంటానని రైట్ ఓకే మీరు పెట్టుకోనా పెట్టుకోకపోయినా మీరు అమ్మిన లీస్కిచ్చినా మాకంటూ కొన్ని మంది కొంత ఉంటదే ఆర్గనైజేషన్స్ అనేది ఉంటది భారతదేశం మొత్తం ఉంటది నెల్లూరులో ప్రతి ఒక్క ముస్లిం వాడుగు అతనికి కూడా ఉంటది ఇక్కడ ఆర్గనైజేషన్స్ ఉంటాయి కానీ మీరు ఈ పదమూడు ఎకరాల్లో మనకు ఫస్ట్ కావాల్సింది ఒక బ్రహ్మాండమైన మస్జిద్ బ్రహ్మాండమైన ఖబ్రస్థాన్ దాని తర్వాత అబ్దుల్ కలాం పేరుతో ఒక మంచి ముస్లిం సోదరులకి మంచి పిలకలకి ఒక ఇన్స్టిట్యూట్ కట్టండి దాని తర్వాత గోష సంబంధించి వాళ్ళకి అరబ్బిక్ కాలేజ్ పెట్టడానికి మంచిగా వాళ్ళకి ఒక సపరేట్ ఇది చేయండి అదే కాకుండా మీరు ఏమేమి చేయాలనుకుంటున్నారో కూర్చొని ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకుని చేయండి అంతేగాని మీ ఇష్టానుసార మీ పక్కన కొంతమంది దండుపాలెం బ్యాచ్ పెట్టుకొని ఇది చేస్తారు అంటే అది కరెక్ట్ కాదు ఇంకోటి ఈ ఇష్యూని మన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర గారి దగ్గర కూడా తీసుకోపోతాం అదే విధంగా అన్న దగ్గర తీసుకోపోతాం ఎమ్మెల్సీ గారి దగ్గర తీసుకోపోతాం మాజీ మంత్రి అనిల్ అన్న దగ్గర తీసుకోపోతాం అదే కాకుండా ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ లా బోర్డ్ మంచి సంబంధాలు ఉన్నాయి ఆడ పెట్టి స్టేట్ మొత్తం ఈ సీఈఓ అమ్మేస్తున్నాడు డబ్బులు తీసుకొని అమ్మేస్తున్నాడు ఆయనతో పాటు ఒక మంత్రి ఫారూక్ అనే మంత్రి ఆయన ఈ జిల్లాకి ఇన్ఛార్జ్ ఈ జిల్లా మంత్రి ఇన్చార్జ్ ఎవరు ఫారూక్ అనే ఆయన ఈ స్టేట్ కి మైనారిటీ ముస్లిం మంత్రి ఒక్క సమావేశం పెట్టలేదు ఆ మంత్రి ఆ మంత్రితో ఈ అజీజ్ బాయ్ చెప్పి చేపిస్తాడంట విన్న పరిస్థితిలో ఉన్నావా ఆ మంత్రి సక్రంగా ఒక ముస్లిం సమావేశం కూడా చేయని మంత్రి ఆయన అసలు ఆయన మంత్రిగా ఉన్నాడా లేదో అనేది కూడా తెలీదు అటువంటి పరిస్థితి ఈ దుర్మార్గాల్ని మొత్తం మేము ఆపుతాం హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ కి మనం ఎవరు అగణించలేదు కానీ ఏమైనా జనాభా వస్తే మళ్ళా పోవాలంటే ఎముకలు ఎముకలు వస్తున్నాయి ఎందుకంటే స్థలం లేదు మాకు అందుకు ఇక్కడ ఉన్న ప్రాంతం వాళ్ళకి మనుషునగరైనా కొద్దిసారి అయినా జెండా వీధి అయినా ఈద్గా అయినా ఇక్కడ మన్సూద్ అయినా ఎక్కడైనా ఇక్కడైనా ప్రాంతం వాళ్ళకి ఫస్ట్ శ్మశానం అదే అదేవిధంగా మసీద్ కావాలా ఈ మూడు ఈ ఇక్కడ ఉన్న భూమిలో ఇది ఫస్ట్ సృష్టించాలా మీరు సృష్టికి పోతే మేము చేసుకుంటాం మీరు ఏం చెప్పారు అందరికి పిలిపించి మేము మాట్లాడతాం గారి అజీజ్ బాయ్ ఆ బుద్ధి పోయింది సార్ మీకు ఫస్ట్ ఆ బుద్ధి లేదా ఫస్ట్ నిన్న వచ్చి చెప్పారు మీరు ఒకటి ఒక్క చైర్మన్ మీరు ముస్లింలు ఉన్నారు పార్టీ లేకి జమాత్ పక్కన పెట్టేసండి అందరికి పిలిపించి మీ ఇంటికి పిలవండి వస్తాం ఎందుకంటే ముస్లిం అలం ఇది దేనికైనా రెడీ వస్తాం మీరు మాకు పిలిచి మాట్లాడండి అందరు వస్తారు ముస్లింస్ మీరు నిన్న వచ్చి మేము ఫస్ట్ చెప్పేసాం ఏడా చెప్పారు మసీదులోనే మీరు అసలు ఏదైనా చేయలేదు మీ మీ కమిటీ వాళ్ళు మీరైనా అసలు కమిటీ వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ దీంట్లో అసలు మసీద్కే రావరు కానీ వాళ్ళ అది పక్కన పెట్టి విషయం ఫస్ట్ మీరు ఈ ఫస్ట్ హామీ ఇవ్వండి దీనికి మీరు నిన్న వచ్చారు ఓన్లీ ఫోటోలు వీడియోలు మీరు తీసుకుని వెళ్ళిపోయారు దీనికి సంబంధించి మీరు ఒకటి క్లారిటీ ఇవ్వాలా మీరు ఫస్ట్ ఈ మూడు ఇస్తున్నాము ముస్లింలకి అని మీరు ఫస్ట్ ఇది ప్రచారం చేయాలా మీరు మీడియాకి పిలిచి ఈ ఫస్ట్ ఈ శ్లోగన్ ఇవ్వండి లేకపోతే దీనికి మాత్రం ఖండిస్తూనే ఉంటాం ఆయన నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి ఏం చేయాలనే చెప్పకుండా డెవలప్మెంట్ కి ఇచ్చేస్తా ఉంటారు డెవలప్మెంట్ కి అంటే ఏంది అమ్మేస్తున్నారు డెవలప్మెంట్ అంటే ఏదైనా డెవలప్మెంట్ ఇచ్చింది రిటర్న్ ఏదన్నా వచ్చింది అమ్మ స్థితికి ఎప్పుడు రాదు అందుకని చెప్పి ఇక్కడ మనకేం అవసరం లే ఏదన్నా ఉంటే అందరు కలిసి కూర్చోబెట్టి నిన్న వచ్చారు ఆయన వస్తున్నారు అందరు కూర్చో మాట్లాడతామంటే ఇక్కడ వచ్చేసి ఉంటాం మేము మేము జమా తీస్తాం వాళ్ళు ఉన్నారు హైలీస్ వాళ్ళు ఉన్నారు ఈ సున్ని దర్గా వాళ్ళు ఉన్నారు అందరు వస్తారు అందరు కూర్చొని అందరు నచ్చినట్టు చేయాలా ಇದು ಇವರೊಬ್ಬ ಸಮ್ಮುಕ್ ಅದು ಅದ ಮಸೀದ್ ಸಮ್ಮು ಇದೆ